ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రుద్రంగి మండల ఎంపీడీఓ శంకర్ కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం రుద్రంగి మండలంలోని వీరునితండా గ్రామ పంచాయతీలో ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ ప్రజాపాలన దరఖాస్తు చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అందించే పలు సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 6వ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుంటూనే ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శంకర్, సర్పంచ్ గుగులోత్ మీనామోహన్, కార్యదర్శి దయానంద్, ఐకేపీ ఏపీఎం రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మీకు రసీదు ఇస్తారు. ఇక్కడ
ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సర్పంచ్ గారిని కోరుతున్నాను.
వరకు నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈరోజు మన వీరంతండ గ్రామానికి ఆ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. ప్రజాపాలన అంటే ప్రజల వద్దకే పాలన రావాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజలు అధికారుల దగ్గరకు తిరగడం కాకుండా అధికారులే ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో, ఏవైతే ప్రభుత్వం ద్వారా పొందే ఫలాలు ఉన్నాయో అవన్నీ అందించేందుకు ప్రభుత్వం వారు ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి పేదవారికి, అర్హులకు, ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమం ద్వారా.